హాయ్ అండి, ఈరోజు పచ్చి కొబ్బరి తాలింపు చూద్దాము. దానికోసం స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని పచ్చిశనగపప్పుని దోరగా వేయించి ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. మళ్ళీ అదే బాండీలో మినపప్పును కూడా వేసి దాన్ని కూడా ఒక జార్లో తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలోన ధనియాలు, జీలకర్ర రెండు స్పూన్ల వరకు నువ్వులను కూడా వేసి వాటిని కూడా దోరగా వేయించి మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ బాండీలోనే రెండు స్పూన్ల వరకు నూనె వేసుకొని ఎండుమిర్చి పది నుంచి పదిహేను వరకు తీసుకొని అందులోనే కరివేపాకును కూడా వేసి బాగా కలుపుకొని ఫ్రై చేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కూర తీసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకోవడానికి ఒక పది నిమిషాలు టైం పడుతుంది. దీన్ని కూడా మనం ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో పచ్చి కొబ్బరిని బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత గ్రైండర్ ముందు మనం పప్పులన్నీ వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నప్పుడు చివరిలో వెల్లుల్లి, చింతపండు, ఉప్పు వేసి ఇవన్నింటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇది కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పోపు గిన్నె తీసుకొని అందులో టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, మినప్పప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, పసుపు వేసి బాగా కలుపుకొని ముందుగా మనం తీసి పెట్టుకున్న మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. ఈ కొబ్బరి పొడినంతా మసాలాలో కలుపుకొని తాలింపులో మొత్తం కలిపిన తర్వాత ఒక బాక్స్ తీసుకొని దాంట్లో స్టోర్ చేసుకోవాలి. ఇది వారం నుంచి రెండు వారాల వరకు స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు.